ఓకే.
ఏం చేస్తాను?
నేను అమీర్పేటలో కోచింగ్ తీసుకుంటున్నాను.
కోచింగ్ తీసుకోవడానికి వచ్చారు. ఆంధ్ర ఎలక్షన్స్ ఎవరు గెలుస్తారు అనుకున్నారు మీరు?
ఆంధ్ర ఎలక్షన్లో ఈసారి వచ్చేసి chandrababu naidu గారే గెలుస్తారు ఈసారి.
ఎందుకు మీరైతే మీ అభిప్రాయంలో ఆయన ఎందుకు గెలుస్తారు?
ఎందుకంటే నా అభిప్రాయం ఏంటంటే గతంలో ఆయన చేసిన పనులు ఎంతో కొంత బేస్ అంటే IT sector కానీ ఏదైనా డెవలప్ చేయాలంటే ఆయన వల్లే అవుతుంది.
ఓకే
జగన్మోహన్ రెడ్డి గారు వచ్చేసి ఇంకా ఎంతమట్టుకి అభివృద్ధి అనేది అంతగా అనిపించట్లా.
ఓకే
ఏదో డబ్బులు ఇస్తున్నాడు అనేసి ఫ్యూచర్ ప్లానింగ్స్ లేవన్నమాట ఆయనకి. ఏంటంటే ఇప్పుడు ఎలా ఉంటారంటే డబ్బులు ఇచ్చేస్తూ ఇప్పుడు తింటే గడిచిపోయే స్థితిలో ఉంది ఆంధ్రప్రదేశ్.
ఓకే అంటే వెల్ఫేర్ స్కీమ్స్ అనేవి ఎక్కువ పెడుతున్నారు.
అది పనికిరానివి ఎక్కువ పెడుతున్నారు. సో chandrababu naidu గారు వస్తే ఇంకా అలా అప్పుడు ఆయన మళ్ళీ ఆయన వస్తే ఎంతో అభివృద్ధి జరిగేది. కాకపోతే ఆంధ్రప్రదేశ్ వాళ్ళు వేరే స్టేట్లో వెళ్ళాల్సి వచ్చే పని ఉండేది కాదు.
ఓకే
కానీ ఇప్పుడు అసలు ఏ ఒక్కళ్ళు కూడా ఆంధ్రప్రదేశ్లో ఉండే పరిస్థితి లేదు. హైయర్ స్టడీస్కైనా జాబ్స్ పర్పస్ అని ఏ పరంగా పక్క స్టేట్ వెళ్ళాల్సి వస్తుంది.
ఓకే. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి డెవలప్మెంట్ అంత బాగాలేదా? వెల్ఫేర్ స్కీమ్స్ అనేవి బాగానే డెవలప్ చేశారని అంటున్నారు.
డెవలప్ డెవలప్ చేస్తూ ఈరోజు సచివాలయం తాకట్టు పెట్టుకోవాల్సిన పరిస్థితి వచ్చేది కాదు కదా.
డెవలప్మెంట్ పరంగా ఎలా ఉంది?
అంత ఘోరమైన పరిస్థితి వచ్చిందంటే మీరే ఆలోచించండి ఎంత ఇదిలో ఉందో రాష్ట్రం అది.
ఓకే. రీసెంట్గా కూడా అన్నాను సచివాలయం అనేది తాకట్టు పెట్టేసి అప్పు తీసుకున్నారని అన్నాను. అంత నిజమేనంటారా లేకపోతే పుకార్లు అంటారా?
ఇప్పుడు నిజం కాకుండా వస్తుందంటే ఏదైనా నొప్పి ఉంటేనే కదా పొగ వచ్చేది.
ఓకే
ఏదైనా జరిగితేనే బయటకు వస్తుంది, జరగకుండా అయితే ఏమీ రాదు కదా అది.
ఓకే. ఇప్పుడు janasena టీడీపీ అనేవి పొత్తులు నడుస్తున్నాయి కదా, ఇప్పుడు బీజేపీ పొత్తు అనేది కలుపుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు.
ఓకే. ఓకే.
కానీ చాలా మంది ఏం చెప్తున్నారు అంటే కొంతమంది అవసరం లేదని చెప్తున్నారు, కొంతమంది ఖచ్చితంగా కావాలి, జగన్ గెలవాలంటే ఖచ్చితంగా మూడు పార్టీలు కలవాలని చెప్తున్నారు. మీకైతే ఎలా అనిపిస్తుంది పొత్తు?
పొత్తు అయితే బీజేపీ అనేది మరి అది అది అంత ఇదిగా మనకు తెలీదు. janasena తెలుగుదేశం అయితే పొత్తులు ఉన్నాయి.
ఓకే.
అది మరి బీజేపీ అనేది ఇంకా మరి కలుస్తారో లేదనేసి తెలియదు ఇంకా మనకు అది.
ఆల్రెడీ పొత్తుల కోసం ట్రై చేస్తున్నారు, ఢిల్లీ కూడా వెళ్ళారు రీసెంట్గానే, ఆ పొత్తులో చర్చలు జరుగుతున్నాయి.
ఓకే.
ఒకవేళ బీజేపీ అనేది కలిస్తే బెనిఫిట్ అనేది ఖచ్చితంగా ఉంటుంది అనుకుంటున్నారు మీరైతే?
ఓకే. కలిస్తే ఎవరికైనా బెనిఫిట్ ఉంటుంది కదా, బెనిఫిట్ ఉంటేనే చేస్తారు ఏదైనా. బెనిఫిట్ లేకుండా ఏది చేయరు కదా.
ఓకే. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో IT సెక్టర్ని ఏమైనా డెవలప్ చేశారు అనుకుంటున్నారు మీరు?
అసలు ఎక్కడ ఒక్కటంటే ఒక్కటే ఏదో రాజమండ్రిలో ఒకటి స్థలం కొన్నామనేసి చెప్తున్నారు అంతేగాని అక్కడ ఏమీ లేదు అసలు. అక్కడ వెళ్తే ఉత్తి మైదానం లాగా ఉంది అక్కడికి వెళ్తే.
మరి క్యాపిటల్ మూడు రాజధానులు కడతామన్నారు కదా, అసలు కట్టారా?
అసలు అది ఎక్కడ ప్రపంచంలోనే కాదు ఎక్కడ లేని అటువంటిది 3 క్యాపిటల్ అనేది ఎక్కడా లేదు.
ఓకే
మరి జగన్మోహన్ రెడ్డి కొంచెం డిఫరెంట్ కదా, అందుకనే ఆయన సృష్టిద్దాం అనేసి అలా అనుకున్నాడు.
ఓకే
సో ఇంకా అదే నెక్స్ట్ chandrababu naidu గారు గెలిచినప్పుడు అదైతే ఉండదు. ఆయన వస్తే మళ్ళీ అమరావతి క్యాపిటల్గా చేస్తారు.
ఓకే. ప్రజెంట్ అయితే మీ క్యాపిటల్ పేరేంటో మీకు తెలుసా?
chandrababu naidu గారు ప్రణవం చేసింది అయితే అమరావతి క్యాపిటల్.
ఓకే,
జగన్మోహన్ రెడ్డి వచ్చేసి 3 అంటున్నాడు.
మరి మూడింటిలో ఏది కన్ఫర్మేషన్ చేయలేదు కదా. ప్రజెంట్ అయితే సోషల్ మీడియాలో ట్రోల్ ఏంటంటే ఆంధ్ర ప్రపంచంలోని రాజధాని లేని రాష్ట్రం అంటే ఆంధ్రప్రదేశ్ అని చెప్తున్నారు.
ఈయన చేయలే,
దాని మీద మీ అభిప్రాయం?
అది నిజమే కదా అది. మరి ఆ రాజధాని లేదనేది నిజమే కదా. మరి ఈయన వచ్చి మూడు మూడు చెప్పాడు. మూడిట్లో ఎక్కడన్నా ఏదైనా స్టార్ట్ చేసాడంటే ఏది స్టార్ట్ చేయలే.
ఓకే
ఏదో గాలిలో గాలిపటం వదిలేసి అట్లా ఉంచాడు.
ఓకే, గాలి దీపం పెట్టి దీపం పెట్టినట్టు అని అంటారు.
అది అది
ఓకే, ఇప్పుడు ఓవరాల్గా చూసుకుంటే క్యాపిటల్ అనేది ఆగిపోయింది. పోలవరం ప్రాజెక్టు అసలు పూర్తి అవుతుంది అనుకుంటున్నారు?
పూర్తి అక్కడికి వెళ్తే తుప్పు పట్టిపోయి ఉన్నాయి అన్ని చేసిన పనులు.
ఓకే,
అసలు ఒక రైతులకు ఉపయోగపడే పనులు కానీ, నీటిపారుదల శాఖ కానీ అట్లాంటివి ఏమీ అయితే ఒక్కటి కూడా అక్కడ ఎక్కడ కూడా చేసినట్టు కనిపించలేదు.
2019లో వచ్చారు అధికారంలోకి. 2021 కల్లా పూర్తి చేస్తున్నారు, 22 అన్నారు, 23 అన్నారు, 24 ఎలక్షన్స్ కూడా వచ్చేసాయి. కానీ పోలవరం అనేది అది ఎంతవరకు జరిగింది, అసలు జరుగుతుందా లేదా, పనులు ఎలా ఉంది, నిధులు ఏంటి అనేది కూడా ఎక్కడ కూడా ఎవరు వివరించట్లేదు.
పనులు అయితే అసలు
నీటిపారుదల శాఖ మంత్రి కింద ఇప్పుడు అంబటి రాంబాబు గారు అనుకుంటారు ప్రజెంట్, ఆయన ఇచ్చే స్టేట్మెంట్స్ కూడా అసలు పూర్తి అవ్వలేని ఓపెన్గా చెప్పేస్తున్నారు.
ఓకే, అది మాత్రం నిజమే. వాళ్ళ దగ్గర డబ్బులు ఉంటే చేస్తారు. ఆయనకి బయటికి వెళ్ళి తెచ్చే సత్తా కూడా లేదు.
ఓకే ఓకే
సత్తా లేకే కదా అప్పుడు ఏపీలో ఉన్న ల్యాండ్స్ కానీ గుళ్ళు ఇవన్నీ అమ్మేసుకొని అభివృద్ధి జనాలకి డబ్బులు ఇస్తున్నారు,
ఓకే, ప్రభుత్వ ఆస్తులన్నీ తాకట్టు పెట్టేసి అప్పులు తీసుకొస్తున్నారు.
అప్పులు తీసుకొస్తున్నారు. బయటికి వెళ్తే ఎవడు ఇవ్వడు. ఇప్పుడు కావాలంటే మీరు గూగుల్లో కొట్టండి, ఏపీ ఇండియన్ 420 ఎవరంటే జగన్మోహన్ రెడ్డి పేరే వస్తుంది,
ఓకే ఓకే, 420 అని గూగుల్లో కొడితే
ఆయన పేరే వస్తుంది డైరెక్ట్.
సీఎం జగన్ ఫోటో పేరు వస్తుంది అంటారు.
రియల్ చూడండి ఒకసారి కావాలంటే.
జగన్ గారు ఓడిపోతారు అంటారు కదా, లాస్ట్ టైం 151 వచ్చింది, ఇప్పుడైతే ఎన్ని సీట్లు వస్తాయి అనుకుంటున్నారు మీరు?
నాకు తెలిసి 40-50 సీట్ల కంటే కూడా ఎక్కువ కూడా రావు. నా అభిప్రాయం నేను చెప్తున్నా.
40-50 సీట్లు. మరి మేము సిద్ధం అని చెప్పి మరి చాలా కాన్ఫిడెంట్గా మీటింగ్స్ అన్ని అరేంజ్ చేసి చాలా గట్టిగా పబ్లిక్ మీటింగ్స్ పెడుతున్నారు జగన్ గారు.
అవి జనాలకి డబ్బులు ఇచ్చి పిలిపించుకుని ఓకే జనం మాకే వచ్చేసారు అనేసి జనాన్ని భయపెడతాను చూస్తున్నారు.
ఓకే,
ఈ రౌడీ రాజకీయం అంతా ఇంకా ఎన్ని రోజులు లేదు. తొందరగా అందరికీ బుద్ధి చెప్పే రోజులు త్వరగానే వస్తాయి.
ఇప్పుడు జనాలు మారారు అనుకుంటున్నారు అసలు మీరు?
జనాలు అయితే మారారు, తెలుసుకున్నారు కూడా. ఇప్పుడు పెద్దోళ్ళకి ఏం తెలియదు కదా, పిల్లలకి తెలిసింది ఫ్యూచర్ ఏంటనేసి. వీళ్ళు ఇప్పుడు చదువుకుంటున్నారు, ఎంతో కొంత ఆలోచిస్తారు అనమాట. పెద్దోళ్ళకి ఏంటంటే డబ్బులు ఇస్తున్నాడు అనేసి వాళ్ళకి అది తెలుస్తుంది.
ఓకే, ఇప్పుడు మారారని మీరు అనుకుంటున్నారు కదా, మరి మారారు అన్నప్పుడు జగన్ గారు ఆయన ప్రజలకు అన్యాయం చేస్తున్నారని ఓపెన్గా అందరికీ తెలిసిందని అంటారు కదా, మరి తెలిసినప్పుడు ఆయన మీటింగ్లకు ఎందుకు వెళ్తున్నారు వీళ్ళందరూ?
మీటింగ్కి ఎందుకు వెళ్తున్నారంటే ఇప్పుడు నీకు జాబ్ ఉంది, మీ ఇంట్లో జాబ్ ఉంది, నీకు జాబ్ తీసేస్తావంటే నువ్వు నలుగురిని తీసుకెళ్ళవా?
గవర్నమెంట్ ఉద్యోగాలు ఏమి ఇవ్వలేదు కదా జగన్ గారు.
జనరల్గా ఇప్పుడు వాలంటరీ అయినా ఇప్పుడు ఏదన్నా సంథింగ్ అంగన్వాడీ టీచర్స్ కానీ ఇంకా ఎక్సెట్రా ఉన్నాయి కదా, వాళ్ళని ఇచ్చేస్తామనేసరికి వాళ్ళు భయపడి వెళ్తున్నారు చాలామంది.
ఓకే, ఇప్పుడు వాలంటీర్స్ వ్యవస్థ అని అంటున్నారు కదా, అది అసలు కరెక్ట్ అని అంటారా? డేటా కలెక్ట్ చేస్తున్నారు, చాలా దారుణాలు జరుగుతున్నాయి దానివల్ల.
కొన్ని బెనిఫిట్స్ ఉన్నాయి, కొన్ని ఇది కూడా ఉన్నాయి వాటి వల్ల.
ఓకే
సో chandrababu naidu గారు వచ్చినా కానీ వాలంటీర్లు అయితే అలాగే ఉంచుతా అనేసి చెప్పేశారు.
ఓకే,
వాళ్ళకైతే ఏం ఎఫెక్ట్ ఉండదు అన్నారు.
ఓవరాల్గా చూసుకుంటే మీరైతే ఎన్ని సీట్లు గెలుస్తారు అనుకుంటున్నారు janasena టీడీపీ
120 ఎబో వస్తాయి.
120. మరి సీఎం క్యాండిడేట్ ఎవరు అనుకుంటున్నారు?
చంద్రబాబు నాయుడు గారే.
ఖచ్చితంగా. మరి జనసేనలో మరి pawan kalyan ఛాన్స్ లేదు. జనసేనలో pawan kalyan సీఎం అంటున్నారు.
janasena అంటే చంద్రబాబు నాయుడు గారు పక్కన పెట్టుకుంటాడు దేనికైనా.
పక్కన పెట్టుకున్నారంటే ఆయనకంటూ ఒక పదవి స్థాయి ఏంటి అంటే ఉప ముఖ్యమంత్రి, లేకపోతే హోమ్ మినిస్ట్రీయా, లేకపోతే పవర్ షేరింగ్ లో హాఫ్ అండ్ హాఫ్, మీరైతే ఏదనుకుంటారు?
మనకైతే మరి అంత ఇదిగా మరి ఇంకా అది వాళ్ళ మీద డిపెండ్ అయి ఉంటుంది అది.
అది వాళ్ళు వాళ్ళు నిర్ణయించుకుంటారు అన్న.
అది
ఓవరాల్గా అయితే మీరైతే ఎవరు గెలుస్తారు?
చంద్రబాబు నాయుడు గారు.